నమస్తే, welcome to Prime 9 desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. ప్రధానంగా కనుక చూస్తే ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ పార్టీలన్నీ కూడా కులాలను, మతాలను ప్రసన్నం చేసుకునేటువంటి పనులు పడ్డాయని చెప్పొచ్చు. మొదటి నుంచి కనుక పరిశీలిస్తే ఏపీ రాజకీయాలు కులం లేకుండా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ ప్రస్తావన లేదని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం కనుక చూస్తే ఉన్నటువంటి ప్రధాన పార్టీలు అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా రెడ్డి సామాజిక వర్గం ఓన్ చేసుకున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ప్రధానంగా కమ్మ సామాజిక వర్గం ఓన్ చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా జనసేన పార్టీ ప్రధానంగా కాపు సామాజిక వర్గం ఓన్ చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. అయితే వీటన్నిటికీ మించి ఆంధ్రప్రదేశ్లో అత్యధికమైనటువంటి ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి ఎస్సీలు, బీసీలు ఈ రెండు సామాజిక వర్గాల కోసం ప్రత్యేకంగా ఏపీలోని ప్రధాన పార్టీలన్నీ కూడా పోటీ పడుతున్న పరిస్థితులు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. అయితే గతంలో చూస్తే తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే నందమూరి తారక రామారావు ప్రారంభించారో అప్పటి నుంచి కూడా బీసీ మంత్రం అయితే తెలుగుదేశం పార్టీకి బాగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. బీసీలకు మొట్టమొదట అత్యధిక సీట్లు అయితే అప్పట్లో ఎన్టీ రామారావు కేటాయించిన పరిస్థితి ఉంది. సో బీసీల గణనీయమైనటువంటి మద్దతుతో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా గెలిచినటువంటి పరిస్థితి ఉంది. సో 2004లో సైతం కూడా రాజశేఖర్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా గెలవడానికి ప్రధానమైనటువంటి కారణం కనుక చెప్తే బీసీ ఓట్ బ్యాంకు రాజశేఖర రెడ్డికి పూర్తిస్థాయి మద్దతునిచ్చిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా 2019లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా గెలవడానికి ప్రధానంగా కనుక చూస్తే ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కొంత భాగం బీసీ సామాజిక వర్గం కూడా ఆయనకి పట్టం కట్టిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం కనుక చూస్తే ఆంధ్రప్రదేశ్లో మూడు ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలకి మూడు ప్రధానమైనటువంటి సామాజిక వర్గాలు అంటిపెట్టుకుని ఉన్నటువంటి మాట అయితే వాస్తవంగా చెప్పొచ్చు. అయితే కేంద్ర పార్టీలుగా ఉన్నటువంటి, జాతీయ పార్టీలుగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ, రెండు పార్టీలు సైతం కూడా ఈ ప్రధాన సామాజిక వర్గాలని ఆకట్టుకునే పనిలో పడ్డాయి. వాటితో పాటు బీసీ సామాజిక వర్గం, ఎందుకంటే ఇటు ప్రధానంగా కమ్మ, కాపు, రెడ్డి ఈ సామాజిక వర్గాల కన్నా బీసీ సామాజిక వర్గం అత్యధికమైనటువంటి ఓట్ బ్యాంక్ ఉందని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో బీసీ సామాజిక వర్గ ఓటర్లు అయితే ఎక్కువగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఈ బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఓటర్ల కోసం ప్రధానంగా ప్రధాన పార్టీలన్నీ కూడా పోటీ పడుతున్న పరిస్థితి ఉంది. అయితే ప్రత్యేకంగా చూస్తే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ సైతం కూడా బీసీ ఓట్ బ్యాంక్ కోసం అయితే పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో పోరాటం చేస్తున్న పరిస్థితి అయితే కనపడతా ఉంది. బీసీ ఓటర్లను తమ వైపుకు తిప్పుకునే విధంగా చేయాలంటే ఏ విధమైనటువంటి ఎత్తుగడలు వేయాలి, ఎవరిని కొత్తగా పార్టీలోకి తీసుకోవాలి, ఎవరికి టికెట్లు కేటాయించిన దాని మీద అయితే భారతీయ జనతా పార్టీ అయితే పూర్తిస్థాయి అయితే కసరత్తు అయితే చేస్తుందని చెప్పుకోవచ్చు. మరి గతంలో చూస్తే తెలంగాణ రాష్ట్రంలో బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి బండి సంజయ్కి అప్పట్లో భారతీయ జనతా పార్టీ పగ్గాలు ఇచ్చినటువంటి తరుణంలో అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ఏదైతే అధికారంలో ఉందో బీఆర్ఎస్కి నెక్ టు నెక్ పోటీకి వెళ్ళినటువంటి పరిస్థితి అయితే బండి సంజయ్ నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ అని చెప్పుకోవచ్చు. అలాంటి బీసీ నాయకుడిగా ఉన్నటువంటి బండి సంజయ్ని ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఆయన్ని అధ్యక్షుడు హోదా నుంచి పక్కకు తప్పించి కిషన్ రెడ్డికి అప్పచెప్పిందో భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిగా వెనకబడిపోయిందని అయితే స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో కాబట్టి బీసీ ఓట్ బ్యాంక్ ఎవరి వైపు ఉంటే వారికే ఖచ్చితంగా ప్రధానంగా ఆ పార్టీ అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితులు అయితే స్పష్టంగా చూడవచ్చు. సో ఆ క్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా బీసీ ఓట్ బ్యాంక్ ఎక్కువ కాబట్టి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అసెంబ్లీ కానీ పార్లమెంటు స్థానాలు కానీ ఖచ్చితంగా బీసీలకు అవకాశం కనుక కల్పిస్తే ఆయా వర్గాలు మన్ననలు కనుక పొందితే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం భవిష్యత్తులో కూడా స్పష్టంగా అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతం బీజేపీ కూటమిలో ఉంది కాబట్టి 10 అసెంబ్లీ స్థానాలు 6 పార్లమెంటు స్థానాలు పోటీ చేస్తున్న తరుణంలో ఖచ్చితంగా బీసీలకు కనుక గణనీయమైనటువంటి అవకాశం కనుక కల్పిస్తే భారతీయ జనతా పార్టీ భవిష్యత్తులో పుంజుకునేటువంటి అవకాశం ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇటు పార్లమెంటు స్థానాలు కనుక చూస్తే ఒకటి అరకు, 2 తిరుపతి. అరకు ఎస్టీ రిజర్వ్డ్గా ఉంది, తిరుపతి ఎస్టీ రిజర్వ్డ్గా ఉంది. ఆ రెండు కూడా రిజర్వ్డ్ స్థానాలుగా కల్పించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా అనకాపల్లి, రాజంపేట ఈ రెండు స్థానాలు కూడా భారతీయ జనతా పార్టీ పోటీ చేసేటువంటి పరిస్థితి కనపడతా ఉన్నాయి. ఈ రెండు స్థానాలు ఓసీ కేటగిరీకే కేటాయించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా రాజమండ్రి సైతం కూడా ఓసీ అభ్యర్థికే కేటాయించేటువంటి అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. సో వీటితో పాటు ప్రధానంగా కనుక చూస్తే విజయనగరం పార్లమెంటు సంబంధించి ఎవరికి కేటాయించాలనే దాని మీద అయితే ఇంకా బీజేపీ అధిష్టానం అయితే ఒక కొలికి అయితే వచ్చినట్టు లేదు చర్చలు అయితే. సో విజయనగరం అంటే తూర్పు కాపు సామాజిక వర్గం అత్యధిక ఓటర్లు బీసీగా పరిగణించబడుతున్న తూర్పు కాపు సామాజిక వర్గం ఉత్తరాంధ్రలో అత్యధికమైనటువంటి ఓట్ బ్యాంక్ ఉన్న పరిస్థితి ఉంది కాబట్టి ఇక్కడ తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలకు గనక భారతీయ జనతా పార్టీ ఎంపీ టికెట్ కనుక కేటాయించి వారిని కనుక ప్రోత్సహిస్తే ఖచ్చితంగా రానున్న రోజుల్లో గణనీయమైనటువంటి బీసీ ఓట్ బ్యాంకుతో భారతీయ జనతా పార్టీ బీసీ ఓట్ బ్యాంకుని అంటిపెట్టుకొని బలంగా ఆంధ్రప్రదేశ్లో బలంగా తయారయ్యి ముందుకు వెళ్ళడానికైతే ఖచ్చితమైనటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. మరి వీటి విజయనగరం పార్లమెంట్కి సంబంధించి ఎవరికి కేటాయిస్తారు? ఓసీలు కేటాయిస్తారా లేకపోతే బీసీలకు తూర్పు కాపులు కేటాయిస్తారా? ఎందుకంటే ఒక పక్క అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైతం కూడా విజయనగరం పార్లమెంటు స్థానాన్ని బీసీ సామాజిక వర్గం చెందినటువంటి తూర్పు కాపులు కేటాయించిన పరిస్థితి ఉంది. సో మరి భారతీయ జనతా పార్టీ విజయనగరంలో పోటీ చేస్తుంది కాబట్టి, ఎందుకంటే ఇప్పటికే 6 పార్లమెంటు స్థానాల్లో భాగంగా ఒక విజయనగరం మాత్రమే ఖాళీగా ఉన్న పరిస్థితి ఉంది. ఇంకా ఎవరు కేటాయిస్తారు దాని మీద అయితే చర్చలు అయితే ఒక స్పష్టతకైతే రాలేదు కాబట్టి ఇక్కడ బీసీలకు ప్రధానంగా తూర్పు కాపులు కనుక కేటాయిస్తే భారతీయ జనతా పార్టీ భవిష్యత్తులో బీసీలను ఓన్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. బీసీలు సైతం భారతీయ జనతా పార్టీని ఓన్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ పరిణామాలన్నీ కనుక క్రమంగా కనుక జరిగితే ఖచ్చితంగా రానున్న రోజుల్లో గతంలో తెలంగాణలో బండి సంజయ్ నేతృత్వంలో ఏ విధంగా అయితే భారతీయ జనతా పార్టీ బలపడిందో ఇప్పుడు కూడా అదే విధంగా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా బలపడేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. సో ప్రధానంగా ఉత్తరాంధ్రకు సంబంధించి తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి గేదెల శ్రీనుబాబు ప్రస్తుతం పల్సస్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అధినేతగా ఉన్నారు. గేదెల శ్రీనుబాబు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అత్యంత బలమైనటువంటి వ్యక్తిగా ఉన్నారు. సో ఉత్తరాంధ్ర వ్యాప్తంగా అనేక సార్లు అయితే గేదెల శ్రీనుబాబు పర్యటనలు అయితే నిర్వహించిన పరిస్థితి ఉంది. నిరుద్యోగులకి నిరుద్యోగ సదస్సులు, ఉద్యోగాలు కల్పించడం కోసం రైతు సదస్సులు, అనేక సదస్సులు ఏర్పాటు చేసి తన సొంత డబ్బులను కోట్లాది రూపాయలు ప్రజలకు వెచ్చించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి గేదెల శ్రీనుబాబు లాంటి బలమైనటువంటి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేత, అంటే తూర్పు కాపుకి చెందినటువంటి నేత, ఈయన్ని కనుక భారతీయ జనతా పార్టీ అధిష్టానం ప్రోత్సహించి విజయనగరం పార్లమెంటు స్థానాన్ని కనుక గేదెల శ్రీనుబాబు కనుక కేటాయిస్తే భవిష్యత్తులో సైతం గేదెల శ్రీనుబాబు ఆర్థికంగా బలంగా ఉన్నారు కాబట్టి తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన నేత కాబట్టి ఇంకా బీజేపీకి ఈయన అంటిపెట్టుకొని ఉంటే బీజేపీలో ఈయన బీజేపీ ఈయనకి మంచి అవకాశాలు కనుక కల్పిస్తే ఖచ్చితంగా ఉత్తరాంధ్ర వ్యాప్తంగా కూడా బీసీ ఓట్ బ్యాంకు పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీకి పడేటువంటి అవకాశం ఉంటుంది. ఈ బీసీ ఓట్ బ్యాంకును బేస్ చేసుకుని భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఒంటరిగా పోటీ చేసినప్పటికీ కూడా అధికారం తీసుకు ఎదగడానికి ఈ విధమైనటువంటి నేతలను ఇటు రాయలసీమ కానీ కోస్తాంధ్ర కానీ గేదెల శ్రీనుబాబు లాంటి ఆర్థికంగా సామాజికంగా బలమైనటువంటి బీసీ నేతలను భారతీయ జనతా పార్టీ కనుక చేరదీస్తే ఖచ్చితంగా రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రత్యామ్నాయమైనటువంటి శక్తిగా కూడా ఎదగడానికైతే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి.